మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. చిన్న షాపింగ్ చేశానండి రాత్రి.
ఏం తీసుకున్నానంటే, మన ఆడవాళ్ళకి ఎక్కువగా ఇష్టమైంది ఏంటి? గాజులు, పువ్వులు, చీరలు కదా. నాకు చీరల కంటే కూడా గాజులు, పువ్వులు అంటే బాగా ఇష్టం. గాజుల కోసమని మన వియ్యం మంజిల్లోనే విజయలక్ష్మి ఫ్యాన్సీ స్టోర్ అని ఇక్కడ చాలా వరకు అందరికి కావాల్సిన ఫ్యాన్సీ ఐటెం ఇక్కడ దొరుకుతాయి. అయితే ఇక్కడికి రాగానే జనాలు ఎక్కువగా ఉన్నారు. మనకి గాజులు చుంచాలంటే కొంచెం టైం పట్టేటట్టుందని చిన్న వీడియో తీసుకుందాం అనుకున్నాను. మనం అనుకుంటే సరిపోదు కదా, షాప్ వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వాలి కదా. వాళ్ళని ఒక మాట అడిగితే, అయ్యో ఏం పోయిందమ్మా వీడియో తీసుకో అని చెప్పారంటే వాళ్ళకి కూడా తెలుసు నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని. ఇక చిన్న వీడియో తీసి అమ్మవారి ప్రతిమలు చూడండి ఎంత బాగున్నాయో, భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి ఇక గాజుల దగ్గరికి వెళ్ళానండి. నాకు ఎక్కువగా ఇష్టమైన గాజులు అంటే ఈ పూతల్లో ఎరుపు, పచ్చ, పసుపు ఈ గాజులేనండి. ఎక్కువ శాతం నేను ఇవే తీసుకుంటాను. ఇదిగోండి నా చేతికి గాజులు చూశారు కదా, మీకు ఎక్కువ నా వీడియోల్లో ఇక ఆ గాజులతోనే కనపడి ఉంటుంది నా చెయ్యి, మీకు అంత ఇష్టం అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని గాజులు అసలు జిగేలు జిగేలు అంటున్నా చూడ్డానికి నాకు అందంగా అనిపిస్తాయి. తీసుకోవాలంటే మాత్రం ఆ సన్నపూతల్లో ఎరుపు పచ్చ గాజులే తీసుకుంటారనమాట. చాలామంది ఏం చేస్తారంటే చీరలో మ్యాచింగ్ అయ్యే గాజులు తీసుకుంటారు. సరే ఎవరిష్టం వాళ్ళది, నాకు మాత్రం ఇలానే ఇష్టం. ఏ చీర కట్టుకున్నా ఇవే వేసుకుంటాను, అంత ఇష్టం అనమాట. పిచ్చి ఈ గాజులు. మీలో ఎంతమందికి ఈ పూతల్లో పచ్చ ఎరుపు గాజులు ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నాలుగు డజన్ల గాజులు తీసుకున్నాను, వంద రూపాయలు బిల్ అయింది.
డబ్బులు ఇచ్చేసి గాజులు తీసుకున్నానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ చిన్న వీడియో తీశాను చూడండి. దీపారాధన చేసుకోవటానికి కుందులు, అగరొత్తులు వెలిగించుకోవటానికి, అలాగే శివలింగయ్య అన్నీ చాలా బాగున్నాయి కదా. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్.